మరి పచ్చకామెర్లు బుద్ధి వాళ్ళకి, పచ్చకామెర్లు పట్టినోడికి దేశమంతా పచ్చగా ఎలాగైతే కనిపిస్తుందో ఆ రకంగా భూ కబ్జాలకి, దోపిడీలకి, దొంగతనాలకి, అరాచకాలకి పాల్పడ్డటువంటి మరి వైసీపీ నాయకులు ఈరోజు ప్రజలకి కానీ, నిరుద్యోగులకి కానీ, రాష్ట్రానికి కానీ మేలు జరుగుతుంటే చూస్తూ జీర్ణించుకోలేని పరిస్థితుల్లో అప్పుడే ప్రజలంతా తిరస్కరించినప్పటికీ కూడా మరి దానికి కూడా విరుద్ధంగా ప్రకటన చేయడం మొదలుపెట్టారు. డిఎస్సి మీద సంతకాలు పెట్టి మరి నిరుద్యోగులకి హామీ ఇస్తే రాష్ట్రమంతా సంబరాలు చేసుకుంటూ ఆనందపడతా ఉంటే దీన్ని జీర్ణించుకోలేనటువంటి వైసీపీ శ్రేణులు మరి ఇక్కడ జీవో నెంబర్ మూడు ఉంది, దీని మీద సమాధానం కావాలని అడుగుతున్నారు. జీవో నెంబర్ మూడు మీద ఈ వైసీపీ నాయకులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా మాట్లాడారా? జీవో నెంబర్ మూడుకు సంబంధించి ఏ రోజైనా భరో మరి మన గిరిజనులకి భరోసా ఇచ్చే ప్రయత్నం ఈ వైసీపీ ప్రభుత్వం చేసిందా? ఈ రోజు వైసీపీ ప్రభుత్వం తాలూకా అరాచకాలు లేదంటే వాళ్ళు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలకు విరుద్ధంగా అరకులోనే చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు, జీవో నెంబర్ మూడును పునరుద్ధరిస్తామని. పునరుద్ధరిస్తున్న హామీ ఇచ్చారు. హామీ మేరకు ఈ రోజు మరి డిఎస్సిని మరి ప్రకటించడం జరిగింది. మెగా డిఎస్సి ద్వారా ఈ రోజు మేలు జరిగే ప్రయత్నం జరగబోతున్నది. దానికి ఏ రకమైన మార్గదర్శకాలు రిలీజ్ అవుతుందో మనం చూడాలి. కానీ ఆ రకమైన సహనం కూడా లేనటువంటి ఈ వైసీపీ మరి దగాకోరులంతా కూడా దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఖచ్చితంగా మేము గిరిజన ప్రజల పక్షపాతిగానే పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, మేము జాతి కోసం ఆలోచన చేసే వ్యక్తులుగా ఉన్నాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచన చేసే వ్యక్తులుగా ఉన్నాం. కాబట్టి నిజంగా డిఎస్సి విషయంలో గిరిజన ప్రాంతానికి అన్యాయం జరిగే ప్రయత్నం జరిగితే మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. దాని ద్వారా గిరిజన నిరుద్యోగ యువతకు మేలు జరిగేదానికి కావాల్సిన ఆలోచన మేము చేస్తాం. ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు రాకుండానే మరి సంతకం పెట్టిన మొదటి రోజే మరి వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడం అనేది వాళ్ళ యొక్క నైజం ఏంటనేది తెలియజేసే ప్రయత్నం ఇక్కడ మనం గుర్తించాలి ఇక్కడ. కాబట్టి వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ నాయకులకి రాష్ట్రమే తిరస్కరించింది, రాష్ట్ర ప్రజానీకం తిరస్కరించారు. ఇప్పటికీ కూడా మీకు జ్ఞానోదయం కాకుండా తప్పుడు ఆలోచనతో ఉన్నారు అనుకుంటే మరి అది మీ విచక్షణకే విడిచిపెడతాం. కానీ విమర్శ చేయడం మా లక్షణం కాదు, అది మా ఉద్దేశం కూడా కాదు. కానీ మీరు చూస్తూ చూస్తూ తప్పుడు ప్రచారం చేస్తుంటే మరి చూస్తూ ఊరుకోవడానికి మేము కూడా సిద్ధంగా లేం. ఖచ్చితంగా దీనికి ప్రతిఘటించాల్సి వస్తుంది. మేమే గనక తిరగబడితే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మేము తెలియజేస్తున్నాం ఇక్కడ.